మహా ఉద్యమాన్ని మన పార్టీ చేపట్టే కార్యక్రమం చేస్తోంది. ఎందుకంటే ఇది ప్రజలకు సంబంధించిన అన్యాయం జరుగుతున్న పరిస్థితి. ఈ రాష్ట్రానికి రాబోయే కాలంలో కొన్ని లక్షల కోట్ల రూపాయలు విలువైన ఆస్తులు అమ్ముకుంటున్న పరిస్థితుల్లో మహా ఉద్యమం చేసి అది ఆపాలనే సత్సంకల్పంతో మనం మొదలుపెట్టిన మహా ఉద్యమం ఈ ఉద్యమం. సో మనం చూస్తున్నాం ఈ పదిహేడు నెలల కాలంలో, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేడు నెలల కాలం అయిపోయింది. ఈ పదిహేడు నెలల కాలంలో ఎలాంటి పరిపాలన సాగింది అనేది మనందరికీ కూడా బాగా తెలిసిన విషయమే. ఎందుకంటే అందరూ మనం అందరం అనుభవం అది ఎలా సాగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పరిపాలన ఎలా సాగింది అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఈ ప్రభుత్వం ఈ పదిహేడు నెలల కాలంలో చాలా దుర్మార్గమైన పరిపాలన, ఒక పనికిరాని పరిపాలన, ఒక ఉపయోగపడని పరిపాలన జరుగుతున్న పరిస్థితి మనందరికీ కూడా తెలిసిన విషయమే. చెప్పిన మేనిఫెస్టోను అమలు చేసిన పరిస్థితి లేదు. అరాకొర అమలు చేసి ఇంతే పో అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. ఎవరైనా అడిగితే అడిగిన వాళ్ళను నాలిక కోసేస్తారట. సో అటువంటి దుర్మార్గమైన పరిపాలన పేపర్లో రాసినా, టీవీలలో వినిపించినా వాళ్ళపైన కూడా కేసులు పెట్టి ఒక ఒక చోట కాదు, రాష్ట్రంలో ఇరవై చోట్ల ముప్పై చోట్ల పెట్టి వాళ్ళకి ఈ స్టేషన్ పోతే ఇంకో స్టేషన్, ఇంకో స్టేషన్ పోతే ఇంకో స్టేషన్, ఈ రకంగా తిప్పే కార్యక్రమం అంతా ఒక నెల నలభై రోజులో, యాభై రోజులో, సంవత్సరమో ఆరు నెలల్లో తిప్పే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి. అంటే భయం పడాలి, క్వశ్చన్ చేసేదానికి భయపడాలి అనే దాంట్లోనే ముందుకు పోతోంది తప్ప ప్రజలకు మేలు చేయాలనో, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనో, చెప్పింది చెప్పినట్టుగా చేయాలనో ఈ ప్రభుత్వానికి లేదు. ఈ పదిహేడు నెలల కాలంలో మనం అదే చూస్తున్నాం. దీనికి తోడు మన పైన ఇప్పటికే రెండు లక్షల పదహైదు వేల కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది. ఇది ప్రతి తలకాయ పైన అప్పే. ఈ రాష్ట్రంలో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరి పైన కూడా ఈ అప్పే అప్పు ఉంటుంది కూడా. అప్పు తేవచ్చు, ఈ రాష్ట్రం అభివృద్ధి కోసమో, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసమో తేవచ్చు. అది అది వదిలేసి ఈ రాష్ట్ర సంక్షేమము అవసరం లేదు, ఈ రాష్ట్ర అభివృద్ధి అంతకన్నా అవసరం లేదు అని చెప్పేసేసి అప్పులైతే చేసి ఏదానికోసం లంచాలు ఎక్కడ వస్తాయో, కమిషన్లు ఎక్కడ వస్తాయో దానికోసం అప్పు చేసే కార్యక్రమం జరుగుతున్నది అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి తెలుసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన అవసరం కూడా తప్పకుండా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో బ్రతుకుతున్న వాళ్ళే. ప్రతి ఒక్కరి భవిష్యత్తు దీనిపైన ఆధారపడుతున్న పరిస్థితి మనందరికీ కూడా తెలిసిన విషయమే. సో అటువంటి పరిస్థితుల్లో మంది కాదులే, ఎవరో రాష్ట్ర ప్రభుత్వం ఏందో అది అని చెప్పేసి అనుకుంటే మన భవిష్యత్ తరాలు ఇబ్బంది పడే కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. మంది కాదులే, మన కుటుంబానికి సంబంధించింది కాదు, మన గ్రామానికి సంబంధించింది కాదు అని చెప్పేసి వదిలేసామా, సో డెఫినెట్గా మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉంది అని చెప్పి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. ఒక అప్పు చేసి వదల్లా, అప్పు చేసి వదల్లా, ఈ రాష్ట్రాన్ని పట్టి పీడించి దుర్మార్గంగా దోచుకునే కార్యక్రమంలో భాగంగా ఇవి అవి అని వదలడం లేదు. డబ్బులు పెట్టి మేము ఇది కొంటామంటే చాలు, అది అమ్మేదే కార్యక్రమం. ఎవరైనా వచ్చి ఎవరైనా వచ్చి మేము ఇది కొంటామని చెప్పేసేసి డబ్బులు ఇస్తే చాలు, ఈ ప్రభుత్వం అమ్మేసే కార్యక్రమమే. మన ఆస్తులు ఇవై. ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆస్తులు అంటే ప్రతి ఒక్కరికి సంబంధించిన ఆస్తులు, ఇది అది అనేది ఏం లేదు. ఇప్పుడు టూరిజంకు సంబంధించి, ఏపీ టూరిజంకు సంబంధించి, ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి దాదాపు నలభై రెండు హోటళ్ళు ఈ రాష్ట్రంలో అమ్మే కార్యక్రమం చేస్తున్నారు. నలభై రెండు హోటళ్ళు, ఒకటి కాదు, రెండు కాదు, ఉన్నటి అన్నీ కూడా ఏదైతే డిమాండ్ ఉందో, ఏదైతే అడుగుతారో ఆ హోటళ్ళన్నీ అమ్మే కార్యక్రమం. దాన్ని ముద్దుగా ప్రైవేటీకరణనో, లేకుంటే స్పెషల్ పర్పస్ వెహికలనో, లేకుంటే ఇట్లాంటి చిన్న పేర్లు పెడతారు తప్ప ఇంకోటి కాదు. పీపీపీ మోడనో ఇట్లాంటి పేర్లు తప్ప ఇంక వేరే ఏం లేదు. ఇది అమ్మేదే. అరవై ఆరు సంవత్సరాలంటే ఎన్ని తరాలు పోవాలి? చంద్రబాబు పోవాలి, నారా లోకేష్ పోవాలి, నారా లోకేష్ కొడుకు పోవాలి. అరవై ఆరు ఏళ్ళు అంటే అరవై ఆరేళ్ళు తీసుకున్నాడు మళ్ళా వదులుతారా? వాడు, వాని కొడుకు, వాని మనవడు, వాని తరం ఇలా జరుపుకుంటూ పోవాల్సిందే తప్ప అది మళ్ళీ ప్రభుత్వానికి వచ్చే అవకాశమే లేదు అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. ఒట్టి హోటల్లే కాదు, జగన్మోహన్ రెడ్డి నిర్మించిన పోర్ట్లు అన్నీ కూడా అమ్మే కార్యక్రమమే. చంద్రబాబు నాయుడు గారి నైజమే అటువంటిది. గతంలో మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మూడు సార్లలో ఎప్పుడు కూడా ఈ రకంగా అమ్మే కార్యక్రమమే. గతంలో నూలు మిల్లులు అమ్మడం జరిగింది. స్పిన్నింగ్ మిల్స్ స్పిన్నింగ్ మిల్స్ ఉండేటి, ప్రొద్దుటూరులో కూడా ఉండేది. ఈ రకంగా స్పిన్నింగ్ మిల్లులు కోఆపరేటివ్ సెక్టార్లో నున్న స్పిన్నింగ్ మిల్లులు మొత్తం అమ్మడం జరిగింది. షుగర్ ఫ్యాక్టరీలు మొత్తం అమ్మడం జరిగింది. అమ్మినారా లేదా? రిపబ్లిక్ ఫోర్జ్ అనే పెద్ద ఇండస్ట్రీ అమ్మేసేయడం జరిగింది. ఆర్టీసీని అమ్మేసేయాలని గతంలోనే గతంలోనే అమ్మేసేయాలని యాక్షన్ కూడా పెట్టడం జరిగింది. రిలయన్స్ ఏదో ఇచ్చేసేయాలని యాక్షన్ కూడా పెట్టడం జరిగింది. ఈ రకంగా అమ్మేసే కార్యక్రమమే, కొనుక్కునేవాడు ఉండాలంతే. సో ఇప్పుడు మెడికల్ కాలేజీలు అన్నీ అమ్మేసే కార్యక్రమం. ఇనిషియల్గా మొన్న నాలుగు కాలేజీలకు పిలవడం జరిగింది టెండరు. మీరు చూసినారా లేదా పేపర్లో చూసినారా మీరేమన్నా? నాలుగు కాలేజీలకు టెండర్లు పిలవడం జరిగింది. దాంట్లో పులివెందుల కూడా ఉంది, పులివెందుల మెడికల్ కాలేజీ కూడా ఉంది. ఒక కాలేజీ కాదు, కాలేజీతో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది. దానికి అన్ని స్పెషాలిటీలు ఉండి దాదాపు ఆరు వందల ఆరు వందల యాభై పడకల హాస్పిటలు, ప్రతి సంవత్సరం నూట యాభై ఎంబీబీఎస్ సీట్లు, ఇవన్నీ కూడా వచ్చేటి. ఎందుకంటే కరోనా మనం చూసాం, కరోనా కష్టకాలం ఎలా ఉంటుందో, ఎంతమందిని మనం మన దగ్గర వాళ్ళను పోగొట్టుకున్నామనేది కూడా మనందరికీ కూడా తెలిసిన విషయమే. తెలుసా కరోనా కష్టకాలం ఎలా ఉండేది, ఎంత దారుణంగా ఉండేది. ఒకరితో ఒకరితో మాట్లాడే అవకాశము లేదు, ఏమీ లేదు. చచ్చిపోతే మనల్ని చూసేవాడు కూడా లేడు. గంప గుత్తగా హాస్పిటల్లో తీసుకుపోయి శ్మశానంలో పడేసిన పరిస్థితి, ఇంటికి కూడా తీసుకొచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మళ్ళీ ఇంటిలో భార్యకు వస్తుందో పిల్లలకు వస్తుందో అది కూడా తెలియదు వాళ్ళకు, చెప్పను కూడా చెప్పరు. తీసుకుపోయి కాల్చిపేసిన ఒక జేసీబీతో గుంతలు తీసి ఆ గుంతల్లో పడేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితి ఈ రాష్ట్రానికి రాకూడదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద హాస్పిటల్ ఏంటి లేవు. హైదరాబాద్లో పోయినాయి అన్నీ. కంబైన్డ్ రాష్ట్రంలో హైదరాబాద్లో ఉండేటి పెద్ద పెద్ద హాస్పిటళ్ళు ఏమన్నా అయితే అక్కడికి పోయేదానికి అవకాశం ఉండేది, ఇప్పుడు లేవు. అటువంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అతి తక్కువ మరణాలు కలిగిన రాష్ట్రం ఏదైనా కరోనా కాలంలో ఉంది అంటే అది ఒక ఆంధ్ర రాష్ట్రమే అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మనకు ఆ వ్యవస్థలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు దూరదృష్టితో ఆలోచన చేసి సచివాలయ వ్యవస్థ అయితేనేమి, వాలంటీర్ వ్యవస్థ అయితేనేమి అన్ని రకాలుగా పెట్టడమే కాకోకుండా ఇది అది అనేది ఏం లేదు. మందులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ప్రజలకు ఉపయోగపడాలి అంటే అన్ని రకాలుగా మందులన్నీ రెమిడిసివిర్ ఆ ఇంజక్షన్ దొరకాలంటే ఒక్కొక్క చోట తొంభై వేలు, లక్ష రూపాయలు, రెండు లక్షలు అమ్మేది దొరుకుతా దొరకదు దొరకదు అది తక్కువ ఉత్పత్తి ఉంటుంది, ఎక్కువ కావాల్సిన అవసరం ఉంది కాబట్టి అది ఇంత అంత అనేది ఏం లేదు. మూడు వేల ఐదు వందలు నాలుగు వేల రూపాయలకు దొరుకుతుంది అది. దాన్ని తొంభై వేలు, లక్ష రూపాయలు, రెండు లక్షలు అమ్మిన పరిస్థితి మనం చూసినాం. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ కూడా కరెక్ట్గా ఎంతమందికి అవసరం ఉందో అన్ని ఇంజక్షన్లు ఇచ్చిన గవర్నమెంటు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా.
సో అన్ని రకాలుగా ప్రజలను ఆదుకునే కార్యక్రమంలో భాగంగా డాక్టర్లనైతేనేమి, మిగతా పారామెడికల్ సిబ్బందిని అయితేనేమి, మిగతా అన్ని రకాలుగా సమకూర్చుకుని అందరికీ ఉపయోగపడిన పరిస్థితి మనం చూసినాం. సో అప్పుడు అంత కష్టపడ్డాం. సో భవిష్యత్తులో ఇటువంటి కష్టం ఈ రాష్ట్ర ప్రజలకు రాకూడదు. వీళ్ళందరూ నా అన్నలు, నా తమ్ముళ్ళు, మా అందరూ నా నా వాళ్ళే. సో ఇటువంటి పరిస్థితుల్లో మనం అందరినీ ఆదుకోవాలి అంటే ఖచ్చితంగా జిల్లాకొక కాలేజీ ఉండి జిల్లాకొక ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటే ఇటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఉండకూడదు, ఉండదు అన్న ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలు, పదిహేడు సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళేమో అయింది. ఈ డెబ్బై ఏడేళ్లలో మొత్తం కలిపి ఈ ఆంధ్ర రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజీలు, పన్నెండు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లే ఉన్నాయి ప్రభుత్వం తరపు నుంచి. అటువంటి దాన్ని ఇంకొక పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలకు పర్మిషన్లు తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి. సో దానికి సంబంధించిన డబ్బులన్నీ కూడా ఎంత అవసరం ఉందో అంత కూడా ఫస్ట్ ఫేజ్లో ఐదు మెడికల్ కాలేజీలు, ఐదు సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్లను స్టార్ట్ చేసి స్టార్ట్ చేయడం జరిగింది. సంవత్సరం పూర్తయి రెండు వేల ఇరవై మూడులో, ఎందుకంటే కరోనా రెండేళ్ల కాలం పోతే మిగతా మూడేళ్ల కాలంలో ఇరవై మూడులోనే ఐదు మెడికల్ కాలేజీలను, ఐదు హాస్పిటళ్లను ఐదు చోట్ల పెద్ద ఎత్తున దానికి వార్ ఫుట్ బేసిస్లో మొదలుపెట్టి పూర్తి చేసి ప్రజలకు అంకితం ఇచ్చిన పరిస్థితి మనం చూసినాం. సో ఒక ఐదు, రెండు మన ఎలక్షన్లకు ముందర రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు ముందర రెండు మెడికల్ కాలేజీలు హండ్రెడ్ పర్సెంట్ పూర్తయిపోయి పాడేరు అయితేనేమి, పులివెందుల అయితేనేమి ఇవి కూడా రెడీ అయిన పరిస్థితి. పాడేరు మొదలు కావడం జరిగింది, హాస్పిటల్ మొదలైంది, అలాగే కాలేజీ కూడా అక్కడ మొదలైంది. కానీ పులివెందుల హాస్పిటల్ మొదలైంది కానీ కాలేజీ మొదలు కాలే. సో ఏడు హండ్రెడ్ పర్సెంట్ పూర్తి కావడం జరిగింది. మిగతా ఐదు మెడికల్ కాలేజీలు అవన్నీ కూడా దాదాపు కొన్ని ముప్పై పర్సెంట్ పూర్తి కావడం జరిగింది, కొన్ని యాభై పర్సెంట్ పూర్తి కావడం జరిగింది, కొన్ని డెబ్బై పర్సెంట్ పూర్తి కావడం జరిగింది, కొన్ని ఎనభై పర్సెంట్ కూడా పూర్తి కావడం జరిగింది. సో ఈ రకంగా ఫేజ్డ్ మేనర్లో మిగతాటి కూడా పూర్తి చేసే కార్యక్రమం ఈ ఐదేళ్ల కాలంలో రాబోయే కాలం అంటే ఈ ఈ ఐదేళ్లలో అవన్నీ కూడా పూర్తి చేసే కార్యక్రమం చేయాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అనుకోవడం జరిగిందన్నమాట. సో అటువంటి దాన్ని, ఎందుకంటే ఒక్కొక్క కాలేజీకి యాభై నుంచి వంద ఎకరాలు గవర్నమెంట్ స్థలం లేకపోతే సేకరించైనా, ప్రైవేట్లో సేకరించైనా అవన్నీ కూడా పూర్తి చేయాలన్న ఉద్దేశంతో అన్నీ సేకరించడం జరిగింది. పర్మిషన్స్ అన్నీ తీసుకురావడం జరిగింది పదిహేడు మెడికల్ కాలేజీలకు. సో ఆ రకంగా అవన్నీ కూడా మొదలుపెట్టిన పరిస్థితి అన్నమాట. దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు దానిపైన ఖర్చు పెట్టిన పరిస్థితి. ఈ కరోనా కష్టకాలంలో ప్రజలకు ఉపయోగపడాలనే సదుద్దేశంతో సో భవిష్యత్తులో కొన్ని లక్షల కోట్ల రూపాయలు విలువైన ఆస్తులను ఈరోజు అమ్మేసే కార్యక్రమం చేయడం జరుగుతోంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. మరీ దుర్మార్గం, పులివెందుల మెడికల్ కాలేజీకి మొన్న లాస్ట్ ఇయర్ యాభై సీట్లు శాంక్షన్ అయితే నూట యాభై సీట్లు కాదు యాభై సీట్లు మీరు అక్కడ పెట్టిన పరికరాలు అయితేనేమి అక్కడ ఉన్న ఫెసిలిటీస్కి అంతా కూడా యాభై సీట్లు ఇస్తామని చెప్పేసి యాభై సీట్లు ఇస్తే ఈ దుర్మార్గమైన ప్రభుత్వం మాకు వద్దు అని చెప్పేసేసి వెనక్కి పంపించిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం ఎక్కడా ఉండదు. ఎందుకంటే ఇది అమ్మేసేయాలన్న ఉద్దేశమే అన్నమాట. ఎవరైనా కూడా సీట్లు కావాలంటారు, మన వాళ్ళకి ఇప్పించాలి అంటారు, అనుకుంటారు. మన రాష్ట్రంలో ఎవరో ఒక పిల్లలకు మెరిట్లో ఉన్న వాళ్లకు సీట్లు దొరికే అవకాశం ఉండిండు. సో దాన్ని పోగొట్టే కార్యక్రమంలో భాగంగానే, ఎందుకంటే ఈ అమ్మేసేయాలని, మేము మేము నడపలేము, మాకు వద్దు అని చెప్పి రాయిచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ దుర్మార్గమైన ప్రభుత్వమే అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. చూడండి, మిగతాదంతా కూడా ఎక్కడ కూడా ఇంకో అప్పులు తీసుకురావాల్సిన పనిలే. మిగతా కాలేజీలు పూర్తి చేయడానికి, మిగతా హాస్పిటళ్ళు పూర్తి చేయడానికి నాబార్డు లోను శాంక్షన్ చేయించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాలంలోనే అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. సో ఏం ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన బర్డను పడదు, ఏమీ పడదు. కానీ ఈ ప్రభుత్వం అమ్మేసేయాలని, ఎంతకో ఎంతకు అమ్మేసేయాలని. మన బ్రాంది షాపు, మన ఊర్లో బెల్ట్ షాపు, బ్రాంది షాపు కూడా వద్దు, బ్రాంది షాపు కూడా వద్దు. మన ఊర్లో బెల్ట్ షాపు యాక్షన్ వేసి పుత్తా నరసింహారెడ్డి యాక్షన్ వేసి మూడు లక్షలు, ఐదు లక్షలు, తొమ్మిది లక్షలు, పది లక్షలకు కూడా అమ్మిన బెల్ట్ షాపులు ఉన్నాయి అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. ఏంది సంవత్సరానికే ఈ బెల్ట్ షాపు సంవత్సరానికే ఆ డబ్బులు. కానీ ఈ కాలేజీలు ఎంత అమ్మినారు తెలుసా? ఈ హాస్పిటల్తో కలిపి తెలుసా తొంభై తొమ్మిది పైసలకు అమ్మినారు. ఎకరా తొంభై తొమ్మిది పైసలకు. అంటే సంవత్సరానికి దీని బాడిగా నాలుగు వేల చిల్లర. మన ఇల్లు కూడా బాడెక్కి రాదు.
ఇందిరమ్మ ఇల్లు ఉంటుంది, వాళ్ళు ఎవరో బాడెక్కిచ్చింటారు, అది కూడా తొమ్మిది వేలో పదివేలో ఎనిమిది వేలో చెప్తారు. కానీ యాభై ఎకరాల స్థలం కలిగిన హాస్పిటలు, కాలేజీ ఇవన్నీ కూడా నాలుగు వేల చిల్లర రూపాయలు నెలకు కాదు, నీ ఇల్లు నెలకు ఎనిమిది వేలు పదివేలు, అది సంవత్సరానికి ఎన్నేళ్ళు? అరవై ఆరేళ్లకు లీజు. మళ్ళా ఏమైనా కాంపిటీషన్ పడుతుందేమో, మనోళ్ళకి ఇచ్చేదానికి అవకాశం ఉండదు అన్న ఉద్దేశంతో ఇంకొక కండిషను మొన్న టెండర్ పిలిచిన దాంట్లో ఏమని, ఒక్కరు వచ్చినా సరే ఇచ్చేయాలి, కాంపిటీషన్ అవసరంలే, ఇద్దరు ముగ్గురు రానవసరంలే. జనరల్గా ఈడ యాభై వేలకు లక్ష రూపాయలకు టెండర్ కాంట్రాక్ట్ అంటే సింగిల్ టెండరు అని క్యాన్సిల్ చేసే కార్యక్రమం మనం చూసినాం. అటువంటిది సింగిల్ టెండర్ అయినా భవిష్యత్తులో కొన్ని లక్షల కోట్ల రూపాయలు విలువైన ప్రజల మాన ప్రాణాలకు ఆరోగ్యానికి సంబంధించినదైనా ఏదైనా కూడా గాలికి వదిలేసి వేల రూపాయలు బొట్ల కమ్మే కార్యక్రమం చేస్తున్న పరిస్థితిని మనం ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. సో నువ్వు సంతకాలు పెట్టిస్తావా అన్నా మీ ఊర్లో? మీరు పెట్టిస్తారా? దీనికోసం చెప్పాలి వాళ్లకు, ఈ రకంగా అన్యాయం అయిపోతుంది, భవిష్యత్తు ఈ రకంగా ఉండబోతోంది, మన భవిష్యత్ తరాలు అమ్మే మనం బతికేదానికి అవకాశం కూడా ఉండదు, అన్నీ అమ్మేసే కార్యక్రమమే చెప్పాలి. దీన్ని నిలువరించాలి. దీనికి ప్రజా ఉద్యమం అయినా చేసి దీన్ని నిలువరించాల్సిన అవసరం ఉంది, అడ్డుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఈ దుర్మార్గమైన ప్రభుత్వం, పనికిరాని ప్రభుత్వం, ఉపయోగపడని ప్రభుత్వాన్ని దించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. దించే కదా దేవుడు ఎరుగు, ప్రస్తుతానికి దీన్ని ఆపాల్సిన అవసరం అయితే తప్పకుండా ఉంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ, ఎందుకంటే ఈరోజు డిబేట్ పెడితే ఈ పార్టీ ఆ పార్టీ అనేది ఏం లేదు. మొన్న అన్ని తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ ఇచ్చిన పార్టీలే అవే చెప్తున్నాయి, అన్యాయం, అక్రమం, దారుణం అని చెప్పేసి చెప్తున్నాయి. ప్రజల ఆస్తులు అమ్మే కార్యక్రమం నిజంగా కూడా చాలా దారుణం, తప్పకుండా దీన్ని అడ్డుకోవాలి అని చెప్పేసి అందరూ కలిసికట్టుగా ఉద్యమించే కార్యక్రమం జరుగుతోంది. సో తప్పకుండా మనం ఎంతమంది ఉన్నారో గ్రామంలో అంతమందితో సంతకం పెట్టించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాలు అన్నాడు. కోటి సంతకాలు కాదు, ఎంతమంది ఎన్ని కోట్ల మంది ఉన్నారో అంతమంది కూడా సంతకం చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మనకు మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. సో ఇదొక మహా ఉద్యమం, ప్రతి ఒక్కరి బాధ్యత. ఖచ్చితంగా ఈ బాధ్యతను నెరవేర్చ నెరవేర్చాల్సిన బాధ్యత మండల కమిటీకి ఉంది. మండల కమిటీ నాయకులందరూ కూడా ఎవరైతే ఉన్నారో మండల కమిటీకి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామానికి వెళ్లాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రతి గ్రామానికి మండల కమిటీకి తప్పకుండా వెళ్ళాలి. అలాగే నాలుగు గ్రామాలకు సంబంధించి ఒక పర్యవేక్షకుడు ఉన్నారు. అలాగే రెండు గ్రామాలకు సంబంధించిన పర్యవేక్షకులు ఉన్నారు. వాళ్ళే కాకుండా రాష్ట్రానికి సంబంధించి పార్టీకి సంబంధించిన సభ్యులందరూ ఎవరున్నా కూడా వాళ్ళందరూ పాల్గొనాలి. రాష్ట్ర అనుబంధ విభాగాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిన అవసరం ఉంది. అలాగే జిల్లాకు సంబంధించి పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ పాల్గొనాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అలాగే అనుబంధ విభాగానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా జిల్లాకు సంబంధించి పాల్గొనాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అలాగే మండల కమిటీ సంబంధించి ఆ కమిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా అందరూ కూడా ప్రతి గ్రామానికి వెళ్ళాలి, ప్రతి ఒక్కరికి చెప్పాలి, ప్రతి ఒక్కరికి కూడా ఈ పాంప్లెట్ ఇవ్వాల్సిన అవసరం తప్పకుండా ఉంది. జరుగుతున్న అన్యాయం ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఈ కాలేజీలన్నీ ఈ స్టేజీల్లో ఉన్నాయి, కట్టినటివన్నీ ఈ రకంగా ఉన్నాయి, ఈఏ ఎంఎస్ఏటి. సో తప్పకుండా ఇవన్నీ కూడా చూపించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. గ్రామ కమిటీలకు పెద్ద ఎత్తున దీనిపైన బాధ్యత కలిగి ఉంది. గ్రామ కమిటీ అయితేనేమి, గ్రామానికి సంబంధించిన నాయకులు అయితేనేమి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని భుజస్కంధాలకు పైన తీసుకురావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రతి ఒక్కరితో సంతకాలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పేపరు. ఆ పేపర్లో మళ్ళీ ఎందుకంటే గవర్నర్కు చూపించినా, రాష్ట్రపతికి చూపించినా, ఇంకొకరికి చూపించినా కుడి చేతులతో ఎడమ చేతులతో పెట్టిన సంతకాలు కావు, ఇది ప్రతి ఒక్కరూ చేశారు అని చెప్పేసేసి వాళ్ళ పేరు, వాళ్ళ అడ్రస్సు, వాళ్ళ ఫోన్ నెంబరు అన్నీ రాసి ఇవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం చేద్దాం. అథెంటిక్గా అథెంటిక్గా ఇచ్చే కార్యక్రమం చేయాలి అన్న ఉద్దేశంతో ఒక్కొక్కరికి ఒక్కొక్క పేపరు ఉంది అన్నమాట. సో ఈ పేపర్లో మీకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ పేపర్లను అందరికీ కూడా ఇచ్చి ఈ పాంప్లెట్ ఇంత నష్టం జరుగుతుందని చెప్పేసి ఒక పాంప్లెట్ వాళ్ళకి ఇచ్చి ఇది పూర్తి చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇది మనం కలెక్ట్ చేసి మండల ఆఫీసులో ఇవ్వాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మండల ఆఫీసు వాళ్ళు జిల్లా ఆఫీసుకు పంపిస్తారు. జిల్లా ఆఫీసు నుంచి రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర పార్టీకి మనం పంపించే కార్యక్రమం చేస్తాం ఇరవై మూడో తారీఖులోగా, నవంబర్ ఇరవై మూడో తారీఖులోగా. సో అన్ని ఊర్లలో రచ్చబండ అనే కార్యక్రమాన్ని పెట్టాలి. ఈ ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని అమ్మేసే కార్యక్రమం చేస్తున్నారు అని చెప్పేసి ఆ రచ్చబండలో మనం అందరికీ చర్చించాలి. అలాగే ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మనం ఈ కార్యక్రమాన్ని అంతా కూడా, ఈ సంతకాలంతా కూడా సేకరించాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఇంకా ఈ రాష్ట్రంలో రైతుల గురించి పట్టించుకున్న పరిస్థితే లేదు. ఖచ్చితంగా దీని గురించి కూడా మీరు రచ్చబండలో చర్చించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. గత ప్రభుత్వంలో ప్రతి దశలోనూ రైతుకు సపోర్ట్ ఇచ్చిన పరిస్థితి మనం చూశాం. సో ఇప్పుడు ఒక్కరికి కూడా మద్దతు ధర ఇచ్చిన పరిస్థితి లేదు. పంట నష్టం వస్తే పంట నష్టం ఇచ్చిన పరిస్థితి లేదు. విత్తనాలు ఇచ్చిన పరిస్థితి లేదు. ఎరువులు ఇచ్చిన పరిస్థితి లేదు. ఈ పెస్టిసైడ్స్ ఇచ్చిన పరిస్థితి లేదు. ఇంకా ఆర్బీకేను రైతు భరోసా కేంద్రాన్ని నిర్వీర్యం చేసిన పరిస్థితి మనం చూశాము అని చెప్పి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. సో తప్పకుండా ప్రతి ఈరోజు ఉల్లి అయితేనేమి, మినుము అయితేనేమి, పొగాకు అయితేనేమి, చీనీ అయితేనేమి, అరటి అయితేనేమి, ఈ పంట ఆ పంట లేదు, అన్ని పంటలకు సంబంధించి కూడా ఏ పంటన్నా వే నష్టం తప్ప లాభం వచ్చిన పరిస్థితి లేదు. ఇది ఇంతకుముందు ఈ క్రాప్ అన్నా చేసి ప్రతి ఒక్కరికి కూడా పంట నష్ట పరిహారం ఇవ్వడమే కాకుండా ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ కూడా ఇచ్చే కార్యక్రమం చేసిన ప్రభుత్వం గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. సో అటువంటిది ఇప్పుడు ప్రతి చోట నష్టపోయి ఈరోజు రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి రావడం జరుగుతోంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అప్పుల పాలైపోతున్నారు. సంవత్సరం సంవత్సరానికి అప్పులే. ఈ సంవత్సరం నాలుగు లక్షలు అంటే ఇంకో సంవత్సరం మూడు లక్షలు, ఇంకో సంవత్సరం ఐదు లక్షలు, ఈ రకంగా అప్పుల పాలైపోతే వాళ్ళు ఇంకా బతుకుతారా? ఎవరైనా సమాధానం చెప్పే పరిస్థితి ఉంటుందా ఆ కుటుంబానికి? ఆత్మహత్యలు చేసుకోవడం తప్ప. సో దీనిలను కూడా దీనిల గురించి కూడా చర్చించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. విద్యకు జరుగుతున్న నష్టాన్ని మనం చర్చించాల్సిన అవసరం ఉంది. సో అన్ని రకాలుగా మనం ప్రతి ఒక్కరు కూడా నష్టపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో ప్రతి ఒక్క సమస్యను రచ్చబండలో చర్చించే కార్యక్రమం తప్పకుండా చేయండి అని చెప్పి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. ఏదైతే మండల కమిటీ ఉందో, ఏదైతే రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ పాల్గొంటారో అందరూ కూడా పాల్గొని ప్రతి ఒక్క ఇంటికి పోయి ప్రతి ఒక్కరికి ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. చెప్పి ఇవన్నీ కూడా సంతకాలు తీసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో మండల ప్రెసిడెంట్కి అయితేనేమి, మండల కమిటీ వాళ్ళకైతేనేమి చెప్పేది ఏంటంటే వాళ్ళకి సంబంధించి అన్ని గ్రామాలకు సంబంధించి వాళ్ళందరూ కూడా లిస్ట్ అవుట్ చేసి షెడ్యూల్ ప్రకటించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఈ గ్రామానికి ఈ రోజు వస్తాము అని చెప్పేసి, ఈ టయానికి వస్తాము అని చెప్పేసి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ గ్రామ ఆ గ్రామ కమిటీలు అయితేనేమి, ఆ గ్రామానికి సంబంధించిన అనుబంధ విభాగాలు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ప్రముఖంగా పాల్గొనాల్సిన అవసరం తప్పకుండా ఉంది. పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. మనకు నవంబర్ ఇరవై మూడో తారీఖు వరకు టైం ఉంది. సో నవంబర్ ఇరవై మూడు వరకు టైం ఉంది కాబట్టి మనందరికీ రోజుకు ఒక గ్రామం వేసుకొని పొద్దున్నే ఆరున్నరకో ఏడుకో మనం బయలుదేరాల్సిన అవసరం తప్పకుండా ఉంది. తప్పకుండా ఆ గ్రామానికి వెళ్ళాలి, సాయంత్రం వరకు అక్కడే ఉండాలి. తప్పకుండా అందరి సంతకాలు ప్రతి ఒక్కరికి కూడా నచ్చజెప్పాలి. ఈ రకంగా అన్యాయం జరగబోతోంది, ఈ రకంగా ఇబ్బందుల పాలు జరుగుతోంది, సో ఇటువంటి పరిస్థితుల్లో మనం ముందుకు రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మనం అందరికీ కూడా చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరికి నచ్చజెప్పి ఈ సంతకాలు తీసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి మీకు అందరికీ కూడా పార్టీ పార్టీకి సంబంధించిన కమిటీ అందరికీ కూడా, పార్టీకి సంబంధించిన పెద్దలందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే గ్రామానికి సంబంధించిన గ్రామ కమిటీ మెంబర్లందరికీ కూడా వాళ్ళదే బాధ్యత. సో ఖచ్చితంగా వాళ్ళతో వాళ్ళు తప్పకుండా ఈ కార్యక్రమాన్ని చేయాలి. పర్యవేక్షకులు ఎవరైతే ఉన్నారో రెండు గ్రామాలకు సంబంధించిన పర్యవేక్షకులు, నాలుగు సంబంధ నాలుగు గ్రామాలకు సంబంధించిన పర్యవేక్షకులు వాళ్ళందరూ కూడా ప్రముఖ వాళ్ళే చేయాల్సిన, వాళ్ళు కూడా దగ్గరుండి ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. అలాగే మున్సిపాలిటీ కమ కమలాపురం మున్సిపాలిటీకి సంబంధించి కూడా వార్డులకు సంబంధించి రెండు వార్డులకు సంబంధించి ఒక పర్యవేక్షకుడు, నాలుగు వార్డులకు సంబంధించిన పర్యవేక్షకులు వీళ్ళందరూ ఉన్నారు. అలాగే నగర కమిటీ ఉంది. నగర కమిటీ అయితేనేమి, నగరానికి సంబంధించిన అనుబంధ విభాగాలు అయితేనేమి, రాష్ట్రానికి సంబంధించి అయితేనేమి, మండలానికి సంబంధించి అయితేనేమి, జిల్లాకు సంబంధించి అయితేనేమి అందరినీ కూడా తీసుకెళ్ళి ప్రతి వార్డులోనూ ఇవన్నీ కూడా ఈ సంతకాలు సేకరణ అనేది తప్పకుండా చేయాలి అని చెప్పేసి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, సో ఈ కార్యక్రమాన్ని మీరు భారంగా భావించకండి, ఖచ్చితంగా ఒక బాధ్యతగా భావించే కార్యక్రమం తప్పకుండా చేయండి. ఎందుకంటే మన భవిష్యత్ తరాలకు మనం అందించేది, సో తప్పకుండా మన భవిష్యత్ తరాలకు బాగుండాలి అంటే మనం ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్కారం.